Welcome to B Telugu News. Kalasapadu మండలం లింగారెడ్డిపల్లె గ్రామంలో తాగునీటికి గ్రామస్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. 10 రోజుల క్రితం మోటార్ పాడవడంతో గ్రామస్తులు గ్రామ సమీపంలోని పొలాల్లో ఉన్న మోటార్ల దగ్గరికి వెళ్ళి నీళ్లు తెచ్చుకుంటున్నారు. ఇంటి అవసరాల కోసం, పశువుల కోసం ఈ ఎండాకాలంలో పొలాల దగ్గరికి వెళ్ళి నీళ్లు తెచ్చుకోలేక అవస్థలు పడుతున్నట్లు గ్రామస్తులు వాపోయారు. కేవలం తాము తెలుగుదేశం పార్టీలోకి మారామన్న ఉద్దేశపూర్వకంగానే సర్పంచి తాగునీటి వసతి కల్పించలేదని గ్రామస్తులు వాపోయారు. గ్రామ సచివాలయంలో కూడా మా దరఖాస్తులు స్వీకరించట్లేదని గ్రామస్తులు మండిపడుతున్నారు. ఇది కేవలం రాజకీయంగానే కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
మాకు నీళ్ళు లేకుండా చేసి 10 రోజుల నుంచి నీళ్లు మాకు రానిలేదు, తినాలి మాకు.
ఆయన ఉన్నాడు, ఆయన సర్పంచ్ ఆయన ఎవరు?
ఏం నావా చెప్పు, ఇబ్బంది ఏం లేదు.
సర్పంచ్ అసలు పట్టించుకోలే.
పట్టించుకోలే ఆయన.
పట్టించుకోలే సార్ అసలు.
చెప్తే పోవడము. 6, 7 అంటే అర్థం కాదు. ప్రెసిడెంట్ పట్టించుకో.
ఎన్ని రోజుల నుంచి?
10 రోజుల నుంచి నీళ్ళు రావడం లేదు సార్ మాకు. మేము పార్టీ మారినామని మాకు నీళ్ళు రానివ్వడం లేదు. మేము సర్పంచ్ అడిగితే ఆయన పట్టించుకోవడం లేదు. ఏమంటే మేము ఇన్ని రోజుల నుంచి మీరు పార్టీలో ఉన్నారు కదా, ఇప్పుడు ఎందుకు మారినారు అని అడిగినాం. అడిగితే మాకు సమాధానం బాగా చేయలేదు, మేము మారినాం. ఇప్పుడైతే మాకు నీళ్ళు తినాలి 3 రోజులు ఉంది. మాకు నీళ్ళు అయితే కావాలి. ఇంత ముసలి కుంటుకుంటూ అంతా నడుచుకుంటాను.
పదలు లేచి పడలో పోయాలము,
పదలేసి కూలీ పోవాలా, నీళ్ళు తెచ్చుకోవాలా, కూలీ పోవాలా. 10 బర్రెలు ఉన్నాయి, వాళ్ళకి నీళ్ళు ఏ రకంగా తెచ్చుకోవాలి, మేము నీళ్ళు ఏ రకంగా పోషించుకోవాలా, ఇంట్లోకి ఏం చేసుకోవాలా, తినాలి ఏం చేసుకోవాలి, చుట్టాలకి ఏం పోయాలి,
చుట్టాలకు గొడ్డు కూడా చచ్చిపోతుంది.
గుడ్డు కదా చుట్టాలు వచ్చిన వాళ్ళు వాళ్ళందరికీ ఏం చేయాలి? సర్పంచ్ అడిగితే ఆయన పట్టించుకోవడం లే. అది ఏదో పాత మాట తెచ్చుకొని కొత్త తెచ్చుకోవాలంటే 50,000 లెక్క అవుతుందంట, 30,000 అవుతుంది. మనం ఎవరు తెచ్చి పెట్టాలి దాన్ని చెప్పు? ఊర్లో పట్టించుకొని చేసుకుంటాం. సర్పంచ్ ఎందుకు ఉన్నాడు మాకు? మాకు నీళ్ళు సౌకర్యం లేని దానికి ఎందుకు ఉండడు? తిన్నాళ్ళు అడిగితే ఏదో ఊర్లో అది శాలల్లో మోటార్ పెట్టుకొని తిన్నాళ్ళు చేసుకుంటారంట. మాకు 50 కుటుంబాలకు మాకు నీళ్ళు లేదంట. ఊరు మొత్తానికి నీళ్ళు ఉండొచ్చు, మాకైతే బలిజాలకైతే నీళ్ళు లేవు.